Praise the Lord. దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు కూడా దేవుడు మనల్ని కాపాడి అన్ని విధముల సమస్యల నుంచి, కష్టముల నుంచి, మరి భయాందోళన నుంచి తప్పించి మనల్ని చక్కటి నిద్రతో రెస్ట్ ఇచ్చి దేవుడు మనకు మరొక నూతన ఉదయాన్ని సజీవంతో మనల్ని ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ పెందలకడ మనము దేవుణ్ణి ప్రార్థించడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని పేరిట వందనములు. ఈ దినం దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏమిటంటే, సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఎంత గొప్ప వాగ్దానం కదా! దేవుడు మనకు బలం ఇచ్చే దేవుడు. మనము ఒకవేళ శక్తిహీనతతో ఉన్నట్లయితే బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. మరి యాకోబు అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడట, నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని అనుకుంటున్నాడట. అలా అనుకుంటున్నావు కదా ఇశ్రాయేలు, నీవేళ ఇలాగ చెప్పుచున్నావు, నీకు అసలు అర్థం కావడం లేదా, నీకు తెలియలేదా, నువ్వు వినలేదా? దేవుడు ఎలాంటి దేవుడు, నేను ఎలాంటి దేవుణ్ణి, భూదిగంతములను సృజించిన దేవుణ్ణి కదా నేను, నిత్యుడగు దేవుణ్ణి కదా నేను, అలయను సొమ్మసిల్లను. నా యొక్క జ్ఞానంను శోధించుట ఎవరికైనా సాధ్యమవుతుందా అని చెప్తూ ఆయన చెప్తున్నాడు. సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయన, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయన. అలాంటి వాడిని గురించి నీవు ఇలాగా అనుకుంటున్నావా? నీ మార్గం నాకు తెలియదా? నీ న్యాయం నాకు తెలియదా? నీవు నా దృష్టికి కనబడలేదు అని అనుకుంటున్నావా? మనం కూడా అలాగే అనుకుంటున్నాం కదా, అలాగే అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. దేవా, నీకు అసలు నేను ఎన్ని బాధలు పడుతున్నానో నీకు తెలుసా ప్రభా? నాకు ఎంత ఇబ్బంది ఉంది, ఎంత బాధపడుతున్నాను నేను, నా హృదయం ఎంత సొమ్మసిల్లింది, నేను ఎంత అలసిపోయాను ప్రభా, నాకు అసలు బలం లేదు, నాకు అసలు ఎంత బలహీనత ఉన్నదో నీకు అర్థమవుతున్నదా? నేను ఎంతగా కృంగిపోయానో తెలుసా? నేను ఎంతగా కృషించిపోయానో తెలుసా? నేను ఎంతగా నిస్పృహతో నిరాశతో ఉన్నానో తెలుసా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవునికి సమస్తం తెలుసు. ఆయన ఎలాంటి దేవుడంటే సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుడు. ఆయన శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు. మనలో ఒకవేళ బలహీనత ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనం అడుగుదాం, దేవా, నువ్వు సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడవు కదా, నువ్వు శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడవు కదా, ఇదిగో నేనున్న నా పరిస్థితిని చూడు, నేను ఎప్పుడు ఎంతగా కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నా, నాకు అవమానము, నాకు నిందలు కలిగినప్పుడు, నేను మరి కృంగుదలకు గురై, నిరాశకు గురై, నేను ఒకవేళ చాలా నెగటివ్ థాట్స్తో నేను బాధపడుతూ ఉన్నప్పుడు, ప్రభా నువ్వు నాకు బలం ఇవ్వు, ప్రభా నన్ను లేవనెత్తు, నాకు సహాయం చేయి అని ప్రార్థన చేద్దామా? దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అస్సలు దేవుడు ఎప్పుడు కూడా ఆయన నిరంతరము మనకు బలమిచ్చే దేవుడు. ఆయననే మనకు మూలము, ఆయనే సోర్స్ మనకు, ఆయనే మరి బలమైనటువంటి శక్తిని ఇచ్చేవాడు, మరి జీవజలాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఆయన ఎంత శక్తివంతుడు! ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు. ఆయన సర్వశక్తివంతుడని అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆయన పైన ఆధారపడదాం, ఆయనను అడుగుదాం. మనల్ని కాపాడే దేవుడు ఆయన. ఎప్పుడు నిద్రపోడు, కొనకుడు నిద్రపోడు. ఆయన ఎప్పుడు అలసిపోడు, ఆయన ఎప్పుడు సొమ్మసిల్లడు. ఆయన తన యొక్క సంపూర్ణమైన బలమును, సంపూర్ణమైన శక్తిని కలిగినటువంటి దేవుడు ఆయన. మన ప్రతి నిమిషం, ప్రతి క్షణం కూడా తన యొక్క శక్తితో మనల్ని నింపి మనల్ని నడిపించే దేవుడు. కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. ఆయన యొక్క జ్ఞానాన్ని మనము శోధించలేము. ఆయన అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన పైన మనం ఆధారపడవచ్చు. ఆయన మనకు సమస్తము కలుగజేయ దేవుడు. ఆయన సార్వభౌముడు, ఆయన ఎప్పుడు అలసిపోడు, ఆయన సమస్తము చేయగలిగిన శక్తిమంతుడు, ఆయన భూమి ఆకాశం సృజించిన దేవుడు. కాబట్టి మనం ఆయన పైన ఆధారపడవచ్చు. మనము ఆయన బలం కొరకు అడుగుదామా? దేవుణ్ణి ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ కాలం నీవు మాకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానమును బట్టి నీకు వందనములు. మా తండ్రి, నీవు బలం ఇచ్చే దేవుడవు తండ్రి, నీవు సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చే దేవుడవు తండ్రి. నీ యొక్క శక్తి అనంతమైనది, నీ యొక్క జ్ఞానము అనంతమైనది ప్రభా, నీ యొక్క మార్గములు అనంతమైనవి. నీ యొక్క మార్గములను మేము అసలు మాకు తెలియదు, మేము అసలు అర్థం చేసుకోలేము కూడా. అంత గొప్ప దేవుడవు ప్రభా. మరి మా తలంపులు నీ తలంపులు, మా మార్గములు నీ మార్గములు, భూమికి ఆకాశానికి ఎంత ఉన్నతంగా ఉంటాయో అంత ఉన్నతంగా ఉంటాయి ప్రభా. అంత గొప్ప దేవుడవు తండ్రి. మరి మేము బలహీనులము, మాకు తెలియక మేము ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, దేవా నీకు తెలుసా నేను ఎంత బాధపడుతున్నానో, ప్రభా నీకు తెలుసా నేను ఎంత కృంగి ఉన్నానో, ప్రభా నీకు తెలుసా నేను ఎంత బలహీనంగా ఉన్నానో అని అనుకుంటున్నామేమో ప్రభా. మా బలహీనతను బట్టి తండ్రి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ సమయంలో ఎవరెవరైతే నైనా ఎంతగా సొమ్మసిల్లి ఉన్నారో, తమ జీవితంలో ఎంతో ప్రయాసపడి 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 అలసిపోయి ఉన్నారేమో మా ప్రభా తండ్రి, తమ యొక్క అప్పులు తీరక, తమ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగిపోక ఎంతమంది బాధపడుతున్నారో, నిరుద్యోగంతో ఉంటూ ఏ ఆధారము లేక ఎంతో కష్టపడుతున్నారేమో ప్రభా. తండ్రి మా ప్రభా, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. అదేవిధంగా తండ్రి, ఎంత కష్టపడినా ఏమాత్రము మాకు గుర్తింపు లేదు అని బాధపడుతున్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. బిజినెస్ చేస్తున్నాము కానీ ఎంత చేసినా అది అభివృద్ధిలోకి రావడం లేదని బాధపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు కనికరించండి మా ప్రభా. తండ్రి, పరిచర్య చేస్తున్నాము కానీ అస్సలు అభివృద్ధి లేదు, పరిచర్యలో ఏమాత్రము అభివృద్ధి లేదు అని అనుకుంటూ పరిచర్య చేస్తున్నటువంటి సేవకులు ఒకలాంటి కృంగుదలకు గురవుతున్నారేమో ప్రభా. మీరు చూస్తున్నారు ప్రభా, ఎంతోమంది గొప్ప గొప్ప సేవకులు వారు ఎంతో కష్టపడినా కూడా ఫలితం రాలేదని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ ఫలితం ఎక్కడో ఒక చోట ఉంటుంది, అది జరుగుతుంది తండ్రి, అది నీకు తెలుసు మా ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా నీవు లేవనెత్తే దేవుడు ప్రభా. సొమ్మసిల్లి అలసిపోయినటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము ప్రభా. బలం లేకుండా బలహీనతతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, కృంగిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తుము ప్రభా. తండ్రి, వారికి బలం ఇవ్వండి, వారికి సహాయం చేయండి, వారికి ఆధారం నీవే తండ్రి. మా ప్రభా తండ్రి, మరి బలం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారి అవసరతలు, వారి పరిస్థితులన్నీ బాగు చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి తండ్రి. నిరుద్యోగులుగా ఉంటూ మరి ఉద్యోగం లేక ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఎంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచి వారిని తాకండి, దర్శించండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ప్రయాసపడుతూ ఎంతో అలసిపోయినటువంటి వారిని తండ్రి, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగ జీవితంలో ఎంత పని చేసినా మరి గుర్తింపు లేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభానైనా. గుర్తింపు లేదని వారు అనుకుంటున్నారేమో, కానీ గుర్తింపు తప్పకుండా ఉంటుంది. ఏదో ఒక సమయంలో అది బయటికి వస్తుంది. ఏదో ఒక సమయంలో వారికి తగిన రివార్డు దొరుకుతుంది తండ్రి. మీరు చూస్తున్నటువంటి దేవుడు ప్రభా, తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే దేవుడు, ప్రతి ఒక్కరికి బహుమానం ఇచ్చే దేవుడు అంటున్నారు ప్రభా. వారు ఎదురు చూడడానికి సహాయం చేయండి, ఓపికను కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూనైనా మరి స్వస్థత లేక ఎంతో బాధపడుతున్నటువంటి వారిని దర్శించండి ప్రభా, వారిని స్వస్థపరచండి, తాకండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరికి నాయనా ప్రభా బాధ నుంచి ఉపశమనం అనుగ్రహించి తండ్రి సంతోషంగా వారి ఇళ్ళకు వచ్చినట్లుగా నైనా క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను ప్రభా, ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఎవరెవరైతే సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, మరి ఇంకా డయాలసిస్ల గుండా వెళ్తూ ఎంతో కష్టపడుతున్నారేమో ప్రభా, అలాంటి వారికి అందరికీ కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి ప్రభా. వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరు దర్శించండి ప్రభా. వారిలో నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి ఏదైనా లోపాలతో బాధపడుతున్నట్లయితే వారి లోపాలను సవరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, గైనకాలజికల్ Problems తో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు సహాయం చేసి వారికి స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మీ యొక్క గొప్ప, మీరు స్వస్థపరిచే దేవుడు, పరమ వైద్యుడు, మీరు ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు కనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. వారి గర్భంలో పెరుగుతున్న శిశువును మీరు ఆశీర్వదించండి తండ్రి. ఆరోగ్యకరమైనటువంటి శిశువును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మరి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శిశువు, మరి సుఖమైన ప్రసవము వారికి దయచేసి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను మీరు దీవించండి ప్రభా. తండ్రి, ఏదైనా సబ్జెక్ట్స్ ఇంకా అర్థం కాక వారు తండ్రి ఎంతగానో మరి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయారేమో మా తండ్రి, మీ యొక్క జ్ఞానం వారికి ఉన్నట్లయితే వారు తప్పకుండా ప్రతి సబ్జెక్టును అర్థం చేసుకోగలుగుతారు. మా ప్రభా, మీరు సమస్తము చేయగలరు, వారికి బోధించగలరు ప్రభా. మీరు వారు మిమ్మల్ని ఆశ్రయించడానికి సహాయం చేయండి. ప్రతి విద్యార్థి కూడా తండ్రి నిన్ను ప్రార్థించి జ్ఞానమును పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు సమస్తము చేయగలిగిన శక్తిమంతుడు గనుక నిన్నే ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. కృపతో కనికరంతో సహాయం చేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎంత భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం ప్రభా, ఆ పరిస్థితులన్నింటినీ తీసివేయమని తండ్రి మరి దీవించమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేముని దీవించండి. ఆ నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం ప్రభా. మరి సేవకులు ఎంతో మందినైనా మరి హింసకు గురవుతున్నారు తండ్రి, దాడులకు గురవుతున్నారు. మా తండ్రి, వారిని కూడా కనికరించి కాపాడండి మా తండ్రి, సహాయం చేయండి తండ్రి. మా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరికి ఆశ్రయం అనుగ్రహించండి మా దేవా ప్రభా.
మరి ఇలాంటి పరిస్థితులు ఎన్ని ఎదుర్కోవాలో మాకు తెలియదు. మా తండ్రి, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా దేవా తండ్రి, మరి అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అజ్ఞానంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవా దర్శించండి తండ్రి. ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సాతాను శక్తులను యేసు నామంలో లయం చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నప్పటికీ తండ్రి, ఆ సమస్యల్లోంచి వారికి అందరికీ విడుదల అనుగ్రహించండి. అవును ప్రభా, సొమ్మసిల్లిన వారిని లేవనెత్తువారు మీరే, బలమిచ్చేవారు మీరే తండ్రి. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు మీరే కనుక ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీ పైన ఆధారపడి తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుంటుండగా నాయనా ప్రభా వారికి తప్పకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినం ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని అందరినీ కనికరించండి తండ్రి. వారికి గత గత సంవత్సరం అంతా చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.